మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ గ్రామంలో సర్వే నంబర్ 2లో గల గత కొన్ని రోజులుగా మా భూమి మాకే కావాలని ధర్నా చేస్తున్న దళితులను మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి పరామర్శించారు. వారికి భూమి చెందే విధంగా అన్ని విధాలా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బడంగ్పేట్ దళిత నాయకులు గుడ్ల శ్రీనివాస్, కార్పొరేషన్ మేయర్ చిగురింత పారిజాత నరసింహారెడ్డి, కార్పొరేటర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
భూమి లేని బీద ప్రజలకు భూములు దానమిచ్చినాయి కానీ, ప్రభుత్వ భూములుంటే కానీ దున్నుకోండి బతకండి అని మేము అసైన్మెంట్ అని భూములు ఇవ్వటం జరిగింది. ఇక్కడ కూడా తరతరాల నుంచి భూమి దున్నుకుంటున్న వాళ్ళని అన్యాయంగా వీళ్ళను తొలగించటం జరిగింది. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ నిరాహార దీక్ష చూసి వీళ్ళకి మాట ఇవ్వటం జరిగింది. తరతరాల నుంచి మీరున్నారు, మేము మేనిఫెస్టోలో పెట్టినాం కాంగ్రెస్ పార్టీ మొన్న ఎలక్షన్ల కంటే ముందు లేఅవుట్ చేపించటం జరిగింది. వీళ్ళందరూ ఎంతమంది వీళ్ళ ఫ్యామిలీ మెంబర్లు ఎంత ఉన్నారో వాళ్ళందరినీ కూడా వెరిఫై చేయటం జరిగింది. నంబర్ కూడా వెరిఫై చేయటం జరిగింది. వీళ్ళకు ఇల్లు లేని ఎస్సీలు కనుక వీళ్ళకు ఇల్లు కూడా కట్టియటానికి 6 లక్షలు ఇవ్వాలని, ప్లాట్ ఇవ్వాలని మేము ప్రభుత్వం తరఫున నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇది కలెక్టర్ గారికి తెలుసు, ఎంఆర్ఓకి తెలుసు, ఆర్డీఓకి తెలుసు, అందరికీ నేను చెప్పటం జరిగింది. సో అంతకంటే ముందు వీళ్ళు ఎవరన్నా వేరే వాళ్ళు కబ్జా పెట్టకుండా, ఇదివరకే సగం దాకా వీళ్ళ భూములు కబ్జా పెట్టిండ్రు కనుక ఎవరు కబ్జా పెట్టుగా ఉండటానికి గాను వీళ్ళు దున్నుకుంటామంటే ఓకే, దున్నుకొని మీరు ల్యాండ్ను ప్రొటెక్ట్ చేసుకోండి, వేరే వాళ్ళని రానియకుండా అని నేనే చెప్పాను. కానీ ఆఫీసర్లు
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.